హాయ్ ఫ్రెండ్స్, మునగాకు ఎంత మంచిదో మీరందరికీ తెలుసు కదా. ప్రతి ఒక్కరూ ఇలా మునగ చెట్టు అయితే పెట్టుకోండి. నేను కాంపౌండ్ వాళ్ళు బయట పెట్టాను. మునగ చెట్టు ఇంట్లో ఉండొద్దు అని అంటారు కొందరు, కానీ అది కరెక్టో కాదో నాకు తెలియదు. కానీ నేనైతే కాంపౌండ్ వాళ్ళు బయట పెట్టాను, ఎందుకంటే మాకు పైన కరెంటు వైర్లు ఉన్నాయి కాబట్టి నేను ఇలా కొంచెం కొమ్మ పెరగగానే ఇలా కట్ చేస్తూ ఉంటాను. అవి ప్రతిరోజు ఆకును వంటల్లో వాడుకుంటూ ఉంటాను. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా చెట్టు, కొంచెం ఇలా కట్ చేశాను. చుట్టూ మళ్ళీ ఇలా వస్తుంది ఆకైతే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ప్రతిరోజు వంటల్లో వాడతాను. ఏ వంట చేసినా కూడా మునగాకు వేస్తాను. మునగాకును కొంచెం ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసి పెట్టుకోండి. మనం ఎప్పుడంటే అప్పుడు కూడా వాడుకోవచ్చు, ఇలా నిల్వ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. పోషకాల గని మునగాకును పెంచుకోండి.